యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చిన మాట ప్రకారం mega DSC mega super hit చేసి ఉద్యోగ నియామక పత్రాలు కూడా అందించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసిన గుడిపల్లి మండలం శెట్టిపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ సర్పంచ్ ఎం ఎల్లప్ప, కుప్పం నియోజకవర్గ ప్రజల చిరకాల ఆకాంక్ష హంద్రీనీవా కాల్వ ద్వారా నీరు అందించిన అభినయ భగీరథుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కుప్పం నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా రుణపడి ఉంటారని తెలియజేశారు. సూపర్ 6 సూపర్ హిట్ జయప్రదం చేయడం జరిగింది. సూపర్ 6 సూపర్ హిట్ సభలో ఇచ్చిన మాట ప్రకారం అర్హులైన ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర పథకం ద్వారా 15,000 రూపాయలు నగదు ఆర్థిక సహాయం అందించడం జరిగిందని తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎం ఎల్లప్ప ప్రసంగించారు.
కుప్పం ప్రజానికానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మన మంచి ప్రభుత్వం చేసిన మంచి పనుల గురించి చెప్పదలుచుకోవాలని మీ ముందుకు వచ్చానండి. మన బాబు గారు పెట్టిన సూపర్ 6 పథకాల్లో విజయవంతంగా పూర్తి చేసుకుని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని చెప్పుకోవడానికి నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే మొన్న సూపర్ 6 పథకాలే కాకుండా ఆగస్టు 4వ తేదీ దసరా కానుకగా ఆటో వాళ్ళకి వాహన మిత్రతో 15,000 ఇవ్వడం జరిగింది. మన శ్రీవారికి అంటే మన ఆడబిడ్డలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వల్ల ఆటో డ్రైవర్లు ఆదాయాన్ని కోల్పోతారనే ఒక ముఖ్య ఉద్దేశంతో వారికి కూడా దసరా కానుకతో 15,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నిజంగా ఎంత అద్భుతమండి. మన బాబు గారు మన గురించే కాకుండా మనల్ని చూసి ఇదనికి మన కుటుంబాలను కూడా మంచిగా చూసుకోవాలని ముందుకెళ్తున్నారంటే అది ఒక విజన్ ఉన్న నాయకుడు మన చంద్రబాబు నాయుడు వల్లనే అవుతుందని నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కుప్పం ఎప్పుడు వర్షాధారణ మీద ఆధారపడి బతికే వాళ్ళం మేము. వర్షాలు చాలా తక్కువ నమోదయ్యేది మా కుప్పంలో. మాకు పంట సాగుకు కానీ తాగు కానీ నీరు లేక చాలా ఇబ్బందులు పడుతుంటే అపర భగీరథుడై మా చంద్రబాబు గారు ఎక్కడో శ్రీశైలం 700 చిల్లర కిలోమీటర్ల దగ్గర నుంచి మనకు 1500, సుమారు 1500 కిలోమీటర్ల ఎత్తులో ఉండే మనము, అడుగులు ఎత్తులో ఉండే మనము నీళ్లు ఇవ్వాలంటే ఎంత కఠోర శ్రమ చేయాలి, ఎంత కష్టపడాలండి. అలాంటి పనిని కూడా సుసాధ్యం చేసి ఈరోజు కుప్పం ప్రజలకు హంద్రీనీవా ద్వారా నీరు ఇస్తున్నారు అంటే నిజంగా ఇది చాలా అద్భుతం, మహా అద్భుతం. మేము ఎప్పటికీ ఈ ఆనందం చెప్పలేనంతది. అసలు మా పిల్లలు బిడ్డలు అందరూ కూడా వంశ పారంపర్యంగా చంద్రబాబుకి ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఎందుకంటే మాకు నీళ్లు లేకపోతే నీళ్లు ఇచ్చారు, మాకు అవసరాల కోసం అన్ని వసతులు కల్పిస్తున్నారు, అలాగే రోడ్డు సౌకర్యాలు వస్తుంది. మాకు ఇక్కడే మా గుడిపల్లి మండలంలో పొగురుపల్లి దగ్గర ఇండస్ట్రియల్ హబ్గా ఏర్పాటు చేసి ఇప్పుడు సుమారు ఒక 8 ఇండస్ట్రీస్ కూడా వచ్చాయి. మాకు కూడా ఉపాధి దొరుకుతూ ఉంది. ఇది కాకుండా రైతులు హంద్రీనీవా నీళ్లతో పంటలు చేస్తే ఆ పంటలకు కూడా మంచి గిట్టుబాటు ధర వచ్చి రైతులు కూడా కోటీశ్వరులుగా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో కార్గో ఎయిర్పోర్టు మనకు అందిస్తూ, అలాగే ప్రయాణిక సౌకర్యార్థం కూడా డొమెస్టిక్ విమానాశ్రయాన్ని కూడా నిర్మించుటకు ప్రణాళికలు సిద్ధమయ్యాయి. అది కూడా ఈ డిసెంబర్ లేదా జనవరికి భూమి పూజ చేయడానికి మన చంద్రబాబు నాయుడు గారు కుప్పం వస్తున్నారంటే మనము ఎన్ని జన్మల పుణ్యఫలము మనకి ఇన్ని వసతులు కల్పిస్తున్న మన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావడం. ఇక నా గురించి చెప్పుకోవాలంటే నేను అలాగే మన చదువుకున్న నిరుద్యోగులకి వాళ్ళ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డిఎస్సిని పెట్టి 16,500, సుమారు 16,500 ఉద్యోగాలు కల్పించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపారు మన బాబు గారు. మన బాబు గారు ఇంతకు ముందు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డిఎస్సి వదిలి ఉద్యోగాలు కల్పించారు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత డిఎస్సి వదిలి ఉద్యోగాలు కల్పించారు. అంటే చూడండి, అప్పుడున్న చంద్రబాబు గారు ఉద్యోగాలు ఇవ్వాలి, ఇప్పుడైనా చంద్రబాబు గారు ఇవ్వాలి. మధ్యలో వచ్చిన వారు ఎవరు కానీ ఒక ఉద్యోగం కూడా ఇవ్వరు. దీన్ని బట్టి తెలుస్తుంది ఒక విజన్, ఒక పరిపాలన దక్షత ఉండే వాళ్ళనే మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే మనకు ఎలా ప్రతిఫలం ఉంటుంది అనేది ఇది ఒక నిదర్శనం. అలాగే ఇప్పుడు మనకి ఇంకొక ముఖ్యమైన విషయం అండి, అన్ని వస్తువుల మీద జిఎస్టీ తగ్గించడం. ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల ఏమో చిన్నగా అనుకున్నాం కానీ అన్ని నిత్యావసర సరుకుల దగ్గర నుంచి మనకు ఉపయోగపడే చిన్న చిన్న వస్తువులు అన్నీ కూడా సరసమైన ధరకు దొరుకుతున్నాయి. చాలా తక్కువ రేట్లు కూడా దొరుకుతున్నాయి. ఇది చాలా గొప్ప విషయం అని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇక నా గురించి చెప్పుకోవాలంటే నేను 2021 జనరల్ ఇది వస్తే చెట్టుపల్లి పంచాయతీ, అక్కడ ఎస్సీ క్యాండిడేట్ అయినా నిలబడి నేను గెలుపొందానండి. ఒక ఈ ప్రభుత్వం రాకముందు మేము చాలా బాధలు పడే, ఒక్క రూపాయి డబ్బు వచ్చేది కాదు. ఎక్కడ ప్రజలు ఎదురు తిరిగి మమ్మల్ని మాట్లాడేవారు. ఈ కరోనా టైంలో అయితే కరోనా మా దీంట్లో 180 కేసులు వచ్చాయి. ప్రతిదాన్ని మేము ఎదుర్కొని ఒక నెలలోనే కరోనా లేని పంచాయతీగా చేయడం కూడా జరిగింది. ఇంటింటికి శానిటేషన్ చేస్తూ హైడ్రోక్లోరిన్తో పరిసరాలు మొత్తం శుభ్రం చేస్తూ బ్లీచింగ్ పౌడర్ని ప్రతి వీధికి ఎక్కడ వాటర్ ఉన్నా చల్లి మేము మా పంచాయతీని ఒక ఆదర్శంగా ఏ ఒక్క కరోనా మరణం లేని పంచాయతీగా అప్పట్లో మేము చేసుకున్నామండి. కానీ ఆ ప్రభుత్వంలో మాకు ఒక్క రూపాయి కూడా డబ్బులు వచ్చేది కాదు, మేము చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. కానీ ఈ వచ్చిన ఈ 1.5 సంవత్సరంలోనే సుమారు 60 లక్షల రూపాయల వరకు సీసీ రోడ్లు వచ్చాయి. ప్రతి ఎల్ఈడి లైట్స్ వచ్చి 775 ఎల్ఈడి లైట్స్ పంచాయతీకి దీపావళికి ఇస్తున్నారు. అలాగే ఐమాక్స్ లైట్స్ 2 పోల్లు ఇస్తున్నారు. సుమారు 5 లక్షల రూపాయల వరకు ఖర్చు ఐమాక్స్ లైట్స్ ఇస్తున్నారు. మిగిలిపోయిన కమ్యూనిటీ భవనాలు కానీ అన్నీ కూడా కట్టుకోవడానికి పర్మిషన్లు ఇచ్చేశారు. చెరువులు ఏదేది ఉందో అన్నీ కూడా రిపేర్ చేయడానికి పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు శెట్టిపల్లి పంచాయతీ ఒకప్పుడు అభివృద్ధికి వెనకడిపోయి ఉంటే ఇప్పుడు అభివృద్ధిలో దూసుకు వెళ్తుంది అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను, గర్వపడుతున్నాను. నేను ఏమైతే 3 సంవత్సరాల్లో కోల్పోయానో ఈ 1.5 సంవత్సరాల్లో అంతకు రెట్టింపుగా నా పంచాయతీని అభివృద్ధి చేసి నా ప్రజలు, నాకు ఓటేసిన ప్రజలు రుణం తీర్చుకుంటారని మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ఒక ముఖ్య విషయం ఏమంటే, నేను 2023లో డబ్బులు లేక భిక్షాటన చేసి ఆ వచ్చిన డబ్బులతో పంచాయతీలు అభివృద్ధి చేసిన అంత దయనీయమైన స్థితిలో మా పంచాయతీ ఉండేది. ఎటువంటి ఆదాయం లేదు కాబట్టి జనరల్ ఆదాయం వచ్చే గవర్నమెంట్ ఫండ్స్తోనే చూసేవాళ్ళు. గవర్నమెంట్ కూడా నిధులు ఇవ్వకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి? అందువల్ల చెప్పుకుంటే కేసులు అది ఇది అంటారు, చెప్పుకోకపోతే ప్రజలు తిరగబడతారు. ఇలా కష్టాలు పడుతూ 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 3.5 సంవత్సరాలు గడిచింది. ఈ మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు కష్టమంటూ లేని పంచాయతీగా మేము తయారు చేసినందుకు చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. జై హింద్, జై తెలుగుదేశం. పార్టీ తరఫున టికెట్ ఇచ్చి ఈ ఒక ముఖ్యమైన స్థానంలో కూర్చోబెట్టి ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించిన మా ఆరాధ్య దైవం చంద్రబాబు నాయుడు సార్ గారికి, అలాగే మా ధైర్యం మాకు వెన్నంటే ఉండి అన్నింటినీ ప్రోత్సహించే మా అన్న కంచర్ల అన్న గారికి, మా పెద్దలు గౌరవనీయులు మునిరత్నం సార్ గారికి, అలాగే మా డాక్టర్ బాబు ప్రజల మనిషి సురేష్ అన్న గారికి, మిగతా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నానండి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కూటమి ప్రభుత్వం.